హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను గోపిచంద్. ఇవాల్టి డిబేట్ కార్యక్రమానికి స్వాగతం. ముఖ్యంగా సార్వత్రిక ఎన్నికల పోలింగ్కు సమయం దగ్గర పడుతున్న కొద్దీ కూడా అందరూ కూడా అన్ని పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు ప్రచారాన్ని విస్తృతం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా వారి వారి మేనిఫెస్టోలని ప్రజల్లోకి తీసుకువెళ్లే విధంగా కూడా పార్టీల పరంగా కూడా వారు ప్రకటించినటువంటి మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా కూడా రాజకీయ పార్టీల అభ్యర్థులందరూ కూడా విస్తృతంగా ఎన్నికల ప్రచారంలో ముందుకు వెళ్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే అసలు మేనిఫెస్టోకి సంబంధించి మేనిఫెస్టో అంటే ఏంటి, ఇటు పొలిటికల్ పార్టీలకు సంబంధించి మేనిఫెస్టోలు ఏ విధంగా ఉంటాయి, ఆ ప్రకటించిన మేనిఫెస్టోని ఏ విధంగా ప్రజలకు అందించే విధంగా కూడా వీరందరూ కూడా కృషి చేస్తున్నారు అనేది కూడా ప్రధాన అంశంగా ఎస్ ఛానల్ ద్వారా కూడా ప్రత్యేకంగా ఈ డిబేట్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. ఇటు వైఎస్ఆర్సీపీ నుంచి ప్రకటించినటువంటి మేనిఫెస్టో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించిన మేనిఫెస్టో గురించి, అట్లాగే విపక్ష పార్టీలకు సంబంధించిన సూపర్ సిక్స్ అనే పేరుతో ప్రకటించినటువంటి మేనిఫెస్టో గురించి, అసలు ఏ మేనిఫెస్టోని ప్రజలు నమ్ముతున్నారు, ఏ మేనిఫెస్టో ద్వారా తమకు లబ్ధి చేకూరుస్తుందని చెప్పిన ప్రజలు భావిస్తున్నారు అనే అంశాల మీద కూడా ఈ డిబేట్ కార్యక్రమం కొనసాగుతుంది. ఇప్పటికీ ఈ డిబేట్లో ప్రస్తుతానికైతే మన ఎస్ ఛానల్ స్టూడియోలో ఈ డిబేట్లో ఈ మేనిఫెస్టోల గురించి చర్చించేందుకు మనతో పాటు పన్నెండో వార్డు కౌన్సిలర్గా వైఎస్ఆర్సీపీ నుండి పన్నెండో వార్డు కౌన్సిలర్గా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి యశోద గారు ఎస్ ఛానల్ డిబేట్ కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చారు. ముందుగా మేడం గారికి welcome చెప్దాం. Welcome అండి. ప్రధానంగా చూసుకుంటే ఎలక్షన్స్ మూమెంట్లో ప్రతి రాజకీయ పార్టీ కూడా ఆనవాయితీ ఈ మేనిఫెస్టో అనేది ప్రకటించడం. మేనిఫెస్టో అంటే ప్రజలకు మేము అధికారంలోకి వస్తే మేము ఏ విధంగా మంచి చేస్తాము, మా పార్టీ పరంగా మీ మా ప్రభుత్వ పరంగా మీకు ఈ విధమైనటువంటి మేలు చేస్తామని చెప్పి కూడా ఆనవాయితీగా వస్తూ ఉంటుందన్నమాట మేనిఫెస్టో. ఈ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి ప్రకటించిన మేనిఫెస్టో ఎట్లా ఉంది, దాన్ని ప్రజలు ఎట్లా విశ్వసిస్తూ ఉన్నారు, ఆ మేనిఫెస్టోలో పట్ల ఉన్నటువంటి పథకాలన్నీ కూడా అమలు సాధ్యమేనంటారా?
వాస్తవంగా ఒక రాజకీయ పార్టీ అధికారంలోకి రావాలి అంటే వారి వారి మేనిఫెస్టోని ప్రజల్లో విడుదల చేయాలి. అది ఏ పార్టీ అయినా సరే, అది సర్వసాధారణం. ఏ వాళ్ళ వాళ్ళ మేనిఫెస్టో ప్రజలకు ఎలా ఉండాలంటే వేడినీళ్ళకి చన్నీళ్ళలాగా ఆర్థిక వెసులుబాటును కలిగించడం అనేది సర్వసాధారణం. ఈ రకంగా చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది జగన్ గారు రిలీజ్ చేసిన మేనిఫెస్టో మేనిఫెస్టోలో ఏ రకంగా అయితే సీఎం గారు పాదయాత్ర చేశారో, పాదయాత్రలో ఇచ్చిన హామీలను వందకి వంద శాతం అమలుపరిచిన పార్టీ ఏదైనా ఉందంటే ఆ ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. ఎందుకు నేను ఈ మాట అన్నానంటే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో ఏ రకంగా అయితే సిబిఎన్ గారు మేనిఫెస్టోని రిలీజ్ చేసి మేనిఫెస్టో నమూనాలు కూడా జనాభాకి ఎక్కడా కనిపించకుండా తుడిచేసిన ఘనత ఈరోజు తెలుగుదేశం పార్టీది. ఈరోజు కూటమి పేరుతో మేనిఫెస్టోని రిలీజ్ చేశారు. ఎందుకు రిలీజ్ చేశారు కూటమి పేరుతో మేనిఫెస్టో? కూటమి అంటే ఎన్ని పార్టీల కలయిక అని అన్నారండి వాళ్ళు? మూడు పార్టీల కలయిక అన్నారు. మరి మూడు పార్టీల కలయికలో భారతీయ జనతా పార్టీ ఎక్కడా?
వాళ్ళ మేనిఫెస్టోలో భారతీయ జనతా పార్టీ ఎక్కడ మోడీ అసలు వాళ్ళ ఫొటోస్ కానీ ఆ పార్టీ నమూనానే లేదు. అంటే మళ్ళీ ప్రజల్ని మోసం చేయాలని నిర్ణయించుకున్నారా అనే ప్రశ్న ప్రజలకి వెలువడుతోంది. ఏ రకంగా అయితే రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు హామీలు ఇచ్చారో అదే విధంగా మేము కొనసాగాం, మాట మీద నిలబడిన పార్టీ మాది అనే విశ్వత విశ్వసనీయత ప్రజల్లో బలంగా ఉంది.
ఖచ్చితంగా ఇప్పుడు ఈ రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏదైతే హామీలు ఇచ్చారో వాటిని తొంభై తొమ్మిది శాతం అమలు చేశామని చెప్తా ఉన్నారు. ఈ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన మీ పార్టీకి సంబంధించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన మేనిఫెస్టో గురించి ఏమంటారు, ఎట్లా ఉందంటారు అది?
సూపర్ అండి, సూపర్గా ఉంది. ఎందుకంటే అంతకుముందు నవరత్నాలు అంటే ఇప్పుడు నవరత్నాలు ప్లస్ ప్రతిదాన్ని రెట్టింపు చేసి ఇస్తున్నాం. ఒక అమ్మఒడి కావచ్చు, ఒక చేయూత కావచ్చు, ఈరోజు ఒక రైతులకు కావచ్చు, ఏదైనా సరే ఇప్పుడు కౌలుదారీ రైతులకు కూడా మేము ఇవ్వబోతున్నాం. గతంలో భూమి ఉన్న రైతులు ఇప్పుడు కౌలుదారీ రైతులకు కూడా అందరికీ కూడా ఈరోజు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు వృత్తిరీత్యా ఒక ఆటో అన్న కావచ్చు, ఒక మత్స్యకార భరోసా కావచ్చు, ఒక చేయూత, ఒక జగనన్న ఆసరా తోడు, ఇవన్నీ కంటిన్యూషన్ చేస్తూ ఈరోజు సచివాలయ వ్యవస్థ అండ్ వాలంటీర్లకు కూడా మంచిగా వాళ్ళకి నెలకొల్పేలాగా మళ్ళీ ఏ రకంగా అయితే మేము చేయగలుగుతామో చెప్పింది మాత్రమే చేస్తాం, అంతవరకే హామీలను అమలు పరుస్తున్నాం అని సీఎం గారే ప్రకటించారండి.
అట్లాగే ఇప్పుడు ప్రధానంగా నవరత్నాలు గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన మేనిఫెస్టోకి కొనసాగింపుగా కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో ఉండబోతా ఉంది అని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే కొన్ని మార్పులు అయితే చేశారు. ఇటు అమ్మఒడి పథకానికి సంబంధించి అమ్మఒడి పథకం అనేది చాలామందికి చాలా ఉపయోగకరంగా ఉండే తల్లి తల్లులకి, స్కూల్కి పంపించే పిల్లల తల్లులకి అమ్మఒడి పథకాన్ని పదిహేను వేల నుంచి కూడా పదిహేడు వేలకు పెంచినట్లు ఉంది ఈ మేనిఫెస్టోలో. దాన్ని అట్లా చూస్తారంట.
ఒక బిడ్డకి మనం ఆస్తి ఇస్తే అది సక్రంగా ఉంటుందో లేదో తెలియదండి. ఒక విద్య అనే ఆస్తినిస్తే అది వాళ్ళ జీవితాల్లో వెలుగునిస్తుందని ఏ రకంగా సీఎం గారు చెప్పారో అది నూటికి నూరు పాళ్ళు వాస్తవం. గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు విద్యా విద్యను ఎందుకు డెవలప్ చేయలేదు, విద్యారంగాన్ని వైద్య రంగాన్ని ఎందుకు డెవలప్ చేయలేదు? ఈరోజు నేటి బాలలే రేపటి పౌరులు అనే నినాదాన్ని ఏదైతే ఉందో అది సీఎం గారు వాస్తవానికి అమలుపరిచారని చెప్తాను. ఏ రకంగా అయితే నాడు నేడు ద్వారా స్కూల్స్ని డెవలప్మెంట్ చేశారో చూస్తాం. ఒక ఒకప్పుడు బాలబాలలకు ఏ రకంగా అసలు కనీసం వసతులు లేకుండా ఉన్న స్కూళ్ళని చూసాము. ఈరోజు ఇంగ్లీష్ మీడియం విద్యని, గతంలో గవర్నమెంట్ స్కూల్స్ అంటే ఏంటండి, ఓన్లీ టెక్స్ట్ బుక్స్ మాత్రమే ఇచ్చే వచ్చేవి. ఈరోజు నోట్ బుక్స్, ఈరోజు యూనిఫామ్స్, షూ, సాక్స్ ప్రతి ఒక్కటి చదువుకోమని ట్యాబ్స్ని ఏ రకంగా విద్యారంగాన్ని ప్రోత్సహిస్తున్నారు. గతంలో ఎందుకు అలా ప్రోత్సహించలేదు? ఈరోజు ఒకళ్ళని చూసి ఒకళ్ళు కాపీ కొడుతున్నారే కానీ ఈరోజు మేము ఏ రకంగా అయితే మేనిఫెస్టోని విడుదల చేశామో సేమ్ దానికి మించి చేస్తున్నారా? మేము నాలుగు ఇస్తే మీరు ఎనిమిది ఇస్తారు, మేము రెండు ఇస్తే మీరు నాలుగు ఇస్తారు, ఇది కాదు కదా. ఇక్కడ మేము ఎక్కడైతే సొంతగా ఎప్పుడు తెలు ఆలోచిస్తారండి మీరు. అసలు నలభై ఏళ్ళ పొలిటికల్ ఇండస్ట్రీలో ఉన్నాను, దానిపై చిలుకు ఉన్నానన్నారు. ఒక యువ నాయకుడికి పోటీగా మీరు ఏ రకంగా మేనిఫెస్టోని క్రియేట్ చేస్తారు? మరి మీ సొంత తెలివితేటలేవి? మీ కూటమిలో ఎక్కడ అసలు?
రైట్. అట్లాగే మీరు అన్నారు ఇప్పుడు మీ సూపర్ సిక్స్ గురించి ప్రతి విపక్షాల మేనిఫెస్టో గురించి డిస్కషన్ వచ్చింది కాబట్టి మాట్లాడదాము. ఇప్పుడు గతంలో వైఎస్ఆర్సీపీ రెండు వేల పంతొమ్మిదిలో అమలు చేసిన ఈ నవరత్నాల సంక్షేమ పథకాల గురించి చూసి, ఈ మేనిఫెస్టో కానీ పథకాల కొనసాగింపు కానీ దాన్ని చూసి ఈ సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రజలను సోమరిపోతులు చేస్తున్నారు, మరో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరో శ్రీలంక చేస్తున్నారు, ఈ పథకాల వల్ల ప్రజలు సోమరిపోతు చేస్తారు, దానివల్ల ఉపయోగం లేదు, పథకాలకే దృష్టి సారిస్తున్నారు, అభివృద్ధి లేదని చెప్పని విపక్ష కూటమి నాయకులు వీళ్ళైతే విమర్శలు చేశారు. వాళ్ళు అదే దానికి ఇప్పుడు దానికి మీకు వైసీపీ ఏదైతే మేనిఫెస్టో ఇచ్చిందో దాని పథకాలు ఇస్తుందో దానికంటే రెట్టింపు పథకాలు ఇస్తామంటున్నారు. ఎగ్జాంపుల్, మేము వస్తే పెన్షన్ నాలుగు వేలు ఇస్తామంటున్నారు, సూపర్ సిక్స్ అంటున్నారు, మహిళలకు ఆర్టీసీ ప్రయాణం అంటున్నారు, గ్యాస్ సిలిండర్లు అంటున్నారు. అంటే అప్పుడు ఈ సూపర్ సిక్స్ వల్ల ప్రజలు సోమరిపోతులు ఎవరంటారా?
పడుతోంది. వాస్తవం అండి, మీరు బాగా క్వశ్చన్ అడిగారు. జగన్ గారు మొన్న ఒక మాట చెప్పారు, ఏంటంటే మీకు ఇచ్చే సంక్షేమానికి డెబ్బై వేల కోట్లు ఖర్చు అవుతున్నాయి అని అన్నారు. బటన్ నొక్కుతున్నారు సీఎం గారు, ఆర్థికంగా జనాలకి సీఎం గారు అనే వ్యక్తి బటన్ ఏంటి, నొక్కడం ఏంటి, అది ఇదని చిన్న చితకా నాయకులు కూడా కామెంట్ చేస్తున్నారు. ఈరోజు మీరు లక్షా యాభై వేల కోట్ల సంక్షేమాన్ని ఎలా అనౌన్స్ చేస్తారు అంటే మీరు చేస్తే అభివృద్ధా? అదే కార్యక్రమం మేము దానికి అసలు ఏ రకంగా మీరు ఆర్థిక లావాదేవీల్ని చూసుకోకుండా అంత మొత్తంలో మరి అంత ఆఫర్లు ఎందుకు ఇచ్చారు అంటే మేము చేసిన దాన్ని మీరు కాపీడ్ చేస్తున్నారే తప్ప మీ సొంత ఆలోచనలు ఎక్కడ? సీఎం అనేవాళ్ళు బటన్ నొక్కుతారా అని చెప్తున్నారు అంటే మీరు ఇప్పుడు చేస్తుంది ఏంటి, మీరు ఇప్పుడు చేస్తుంది ఏంటి అని మేము మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాం. ఈరోజు మేము మూడు వేల ఐదు వందలు అంటే మీరు నాలుగు వేలు అంటారు, మేము రెండు వేలు అంటే మీరు మూడు వేలు అంటారు. మీరు మరి మీరేంటి జనాభాని సోమరిపోతుల్ని మీరు చేయట్లేదా? చూడండి, ఏ రక ఎప్పుడైతే సంక్షేమం అనేది ఒక ఆర్థిక వెసులుబాటు అండి, ఒక కష్ట కష్టం చేసుకునే ప్రతి ఒక్కళ్ళు పేద బడుగు బలహీన వర్గాలకు ఒక వేడినీళ్లకు చన్నీళ్ళలాగా గవర్నమెంట్ తోడుండాలి, కానీ మీరిచ్చే నిరుద్యోగ భృతిలాగా ఉండకూడదు.
ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో ఇదే మేనిఫెస్టో తెలుగుదేశం పార్టీ ప్రకటన, అప్పుడు కూడా ఇదే విధంగా రెండు వేల పద్నాలుగులో ఈ వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీ కానివ్వండి, జనసేన పార్టీ కానివ్వండి, బీజేపీ ప్రభుత్వం కానివ్వండి, వీళ్ళు అలయన్స్ అయ్యి రెండు వేల పద్నాలుగులో ఒక మేనిఫెస్టో, ఉమ్మడి మేనిఫెస్టో ఒకటి ప్రకటించారు. ఆ రెండు వేల మేనిఫెస్టో మీరు ఇందాక మీరు చెప్పినట్లు అది ఎక్కడ చూస్తానికి కూడా దొరకట్లా, ఇంటర్నెట్లో కూడా మేనిఫెస్టో అనేది లేదు. రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన మేనిఫెస్టోని చూసి ప్రజలు అధికారంలోకి ఇచ్చారు, ఆ ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు అధికారంలోకి. అది అమలు చేశారా చేయలేదంటారు అప్పుడు వాళ్ళు?
అసలు చేయలేదు చేయలేదు. సున్నా వడ్డీలు అన్నారు, బ్యాంకులో రుణాలన్నీ తీరుస్తామని అన్నారు, బ్యాంకులో బంగారాన్ని బయటికి తీసుకొస్తా. ఆ రోజు నమ్మకం లేకపోవడం వల్లే కదా రెండు వేల పద్నాలుగులో నూట యాభై ఒక్క సీట్లతో జగన్ గారు ఏ రకంగా అధికారంలోకి వచ్చారో చూస్తాం రెండు వేల పంతొమ్మిది. ఇప్పుడు అదే ఒకటి మీరు ఒకటి చెప్పండి, నేను ట్వెల్త్ వార్డులో నన్ను ఎమ్మెల్యే గారు అన్నాబత్తుని శివకుమార్ గారు కౌన్సిలర్ క్యాండిడేట్గా అనౌన్స్ చేసినప్పుడు నోట్ చేయండి. ఎందుకంటే నేను ఈ మాట నాతో పాటు అపోనెంట్ పార్టీలు పోటీ చేశాయి. జనసేన క్యాండిడేట్ పోటీ చేసింది, టీడీపీ క్యాండిడేట్ పోటీ చేసింది. వాళ్ళు ఇళ్ల పట్టాలకు పెట్టుకున్నారండి. వాళ్ళకు కూడా అన్నగారి చేతుల మీదుగా ఇళ్ల పట్టాలు ఇచ్చిన ఘనత ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. ప్రూఫ్లతో సహా మా దగ్గర ఉన్నాయి.
మీ వార్డులో మీ పన్నెండు
నా వార్డు, నా పన్నెండో వార్డులో పోటీ చేసిన కంటెస్టెంట్ కంటెస్టెంట్ క్యాండిడేట్కి, టీడీపీ క్యాండిడేట్కి వచ్చింది, జనసేన క్యాండిడేట్కి వచ్చింది.
మీ మీద పోటీ మీ మీద
అలా వాళ్ళు ఇవ్వగలరా? అంత పెద్ద మనసు చేసుకుని వాళ్ళు ఇవ్వగలరా? వాళ్ళు చేసింది ఏంటి? వాళ్ళ జన్మభూమి కమిటీలు వాళ్ళ కులాల వారీగా చేసుకున్న అన్యాయం జనాభాకు తెలీదా? ఎవరికండి వాళ్ళు మేలు చేసింది? ఇప్పుడు మేము పెద్ద మనసు చేసుకొని ఏ రకంగా సీఎం గారు అన్నారో కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, ప్రాంతం చూడం, అదే విధానాన్ని మేము అమలుపరిచాం. దానికి నిదర్శనమే నాతో పోటీ చేసిన contestant T D P and Janasena candidates అండి. ఘంటాపదంగా చెప్తాం మేము, గర్వంగా చెప్పుకుంటాం మేము.
అంటే ఆ ఇళ్ల పట్టాలు మీ అంటే ఒక మంచి విషయం ఇది కూడా. ఎందుకంటే మీ మీ మీద పోటీగా పోటీ చేసిన జన మీ అపోనెంట్ పార్టీలకు కూడా మీదుగా ఇళ్ల పట్టాలు ఇచ్చారంటే చాలా గొప్ప విషయం అది.
పార్టీ చేతుల మీదుగా ఇచ్చాం.
ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. ఎందుకంటే శివకుమార్ గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, మేము పార్టీలు చూడడం, కులాలు చూడడం, మతాలు చూడడం, అందరికీ ఇప్పుడు మాకు మాకు ఓటేసిన వాళ్ళకి ఓటేయని వాళ్ళకి అందరికీ సంక్షేమం ఇవ్వాలనేది మా కాన్సెప్ట్, అందరికీ సమపాల్లో చూస్తామని చెప్పి చెప్పారు.
అవును, ఎప్పుడు నా మా వార్డు
ఖచ్చితంగా ఇప్పుడు ఇది మంచి ఎగ్జాంపుల్ కూడా చెప్పారు మీరు. అట్లాగే మీ మిగతా పరిస్థితి, మీ ఇప్పుడు సంక్షేమ పథకాలు, నవరత్నాల సంక్షేమ పథకాలు రెండు వేల పంతొమ్మిదిలో ఎట్లా అమలైనవి? మీ ఇప్పుడు చాలామందికి అందులో ఎక్కువ ప్రాధాన్యత మహిళా సాధికారత కోసం ఇచ్చారు వైసీపీ ప్రభుత్వం, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
అవును,
మహిళా సాధికారత ఆ పథకాలు మీ వార్డుకు ఎగ్జాంపుల్ మీ వార్డే తీసుకుందాం, tenali నియోజకవర్గం మొత్తం కాకుండా మీ వార్డు వరకు చూస్తే, పన్నెండు వార్డు వరకు చూస్తే ఇది బాగా కొంచెం స్లమ్, చాలామంది అంటే రోజువారీ కూలి పనులు చేసుకునే వాళ్ళు, చాలా చిన్న కుటుంబాల వాళ్ళు ఉంటారు.
చాలా బాగా శ్రమ. అవును అవును,
ఆ సాధికార మహిళా సాధికారత కోసం ఈ నవరత్నాల సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి మీ వార్డులో వారికి ఏ విధంగా ఉపయోగపడ్డాయి, వారికి ఏ విధమైనటువంటి భరోసా కల్పించాయంటారు మహిళలకు ప్రధానంగా?
వాస్తవం. ఒక మహిళ ఆర్థికంగా బలపడినప్పుడే కుటుంబం, సమాజం బలంగా ఉంటుందని నమ్ముతామండి. ఈరోజు Y S R Congress party C M Jaganmohan Reddy గారు మహిళా పక్షపాతి అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదంటాను. ఏ రకంగా మహిళలకి నామినేట్ పదవులు ఇచ్చారు, ఏ రకంగా మాకు ఆకాశంలోనే కాదు అవకాశాల్లోనూ సగభాగం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి మా మహిళా లోకం ఎప్పుడు రుణపడి ఉంటుంది. అందులో భాగంగానే ఈరోజు నా వార్డు ప్రజానికానికి వస్తే చాలా సంతోషంగా ఉన్నారు. ఒక అమ్మఒడి తీసుకొని కావచ్చు, ఒక చేయూత, ఒక జగనన్న చేదోడు, ఆసరా, ఎంతోమంది మహిళలు హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఒక రూపాయి వాల్యూ నా వార్డులో ప్రజానికానికి తెలుసండి. చాలా కష్టజీవులు, పొద్దున్న వెళితే కానీ సాయంత్రం ఇంటి గుమ్మం తొక్కరు, రెక్కాడితే కానీ డొక్కాడని జీవితాలు వాళ్ళవి. అలాంటి వాళ్ళ జీవితాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆశాజ్యోతి వెలిగించారండి.
ప్రధానంగా మీ మిమ్మల్ని అంత భారీ మెజార్టీతో గెలుపొందించారు మీ ప్రజలందరికీ. మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చే చేయూత సాయం కానివ్వండి, అంటే గతంలో చూసుకుంటే కనుక ఇప్పుడు ఈ సంక్ష ఈ సంక్షేమ పథకాలు లేనప్పుడు రెండు వేల పద్నాలుగు ముందు ఈ అందనప్పుడు, ప్రభుత్వం నుంచి భరోసా అందనప్పుడు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కానివ్వండి, ఇటు మహిళలు కానివ్వండి, వారందరూ కూడా రోజువారీ వాళ్ళ దగ్గర అప్పులు తీసుకోవటం, బంగారం తాకట్టు పెట్టుకోవటం, వాటి ద్వారా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటా కుటుంబాలు నెట్టుకొచ్చే పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఈ ప్రభుత్వ సాయంతో చాలామంది ఈ చేయూత సాయం కానివ్వండి, పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు కానివ్వండి, మిగతా పథకాల ద్వారా వచ్చే సాయం కానివ్వండి, వాటితో వ్యాపారాలని చేసుకుంటా చక్కగా తమ వ్యాపారాలకు ఉపయోగించుకుంటా డెవలప్ చేసుకుంటున్నారు. మీరు వెళ్ళినప్పుడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు, ఎటన్నా పర్యటనలకు కానివ్వండి, సందర్భంలో మిమ్మల్ని కలిసినప్పుడు కానీ వాళ్ళు ఏం చెప్తూ ఉంటారు జనరల్గా?
నేను ఇప్పుడు అడుగుతాను, ఏమ్మా మీకు చేయూత వచ్చిందా, ఏమ్మా మీకు చేదోడు వచ్చిందా, అమ్మ ఒడి పడిందా అంటే చాలా ఆనందంగా ఉందమ్మా, బేషుగ్గా ఉంది, అసలు మేము ఎప్పుడూ చూడలేదు, స్కూళ్ళల్లో యూనిఫాములు ఇవ్వడం ఏంది, స్కూళ్ళల్లో నోట్ బుక్స్లు ఇవ్వడం ఏంది, అసలు స్కూళ్ళు ఎంత చక్కగా ఉన్నాయోనమ్మా, మొన్న అలాగ ఫలానా చేయూత పడింది, ఇంట్లో ఇలా అని వాడుకున్నాము, చేసుకున్నాము, చాలా బాగుంది, ఎంత బాగుందంటే గతంలో ఎప్పుడూ లేదమ్మా, ఇంత రకంగా ఆర్థిక వెసులుబాటును కలిగించిన గవర్నమెంటు అసలు మేము ఎప్పుడూ చూడలేదు, జగన్ గారు మళ్ళీ వస్తే బాగుంటుంది అని చెప్పి సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు.
ముఖ్యంగా ఇరవై ఏడు వేల మందికి జిల్లాలోనే నెంబర్ వన్ ప్లేస్లో ఇరవై ఏడు వేల మందికి ఎమ్మెల్యే గారి చేతి మీద ఇళ్ల పట్టాలు ఇచ్చారు. మీ వార్డు పరంగా ఎన్ని వచ్చాయి?
నా వార్డు పరంగా అయితే నైన్ హండ్రెడ్ దాకా ఇళ్ల పట్టాలు వచ్చినాయండి. చాలా ఆనందంగా ఉన్నారు. చెప్పాను కదా, రెక్కాడితే కానీ డొక్కాడని జీవితాలు అవి. అలాంటి అలాంటి వాళ్ళు ఈరోజు ఒక సెంటు స్థలం కొని, ఈరోజు ఇంట్లో అంతా చూసుకొని, పిల్లల్ని చూసుకొని ఈరోజు స్థలం కొని ఇల్లు కట్టించాలనేది అసాధారణమైన విషయం. ఈరోజు ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల. అది సాకారం చేసిన ఒకే ఒక్క గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
అలాగే ప్రధానంగా ఈ నవర ఈ సంక్షేమ మేనిఫెస్టో గురించి చూద్దాం. మళ్ళీ మేనిఫెస్టో పరంగా చూసుకుంటే ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో వాళ్ళు ప్రకటించిన విపక్ష కూటమి ఇదే అభ్యర్థులు ప్రకటించిన మేనిఫెస్టోని నమ్మి ప్రజల అధికారంలో తీసుకొచ్చారు. వాళ్ళు అది అమలు చేయలేని పరిస్థితి కాబట్టి ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒకటి సీట్లు ఇచ్చి ysrcp ప్రభుత్వం అధికారంలోకి తీసుకొచ్చారు. ఇప్పుడు మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన మేనిఫెస్టో ద్వారా మళ్ళీ వైఎస్ఆర్సీపీని ప్ర ప్రజలు ఆదరిస్తారంటారా?
తప్పకుండా ఆదరిస్తారు. ఎందుకంటే చెప్పి చేసి చూపించిన వాళ్ళకి, కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇన్స్టెంట్గా ఓట్లు వేయించుకొని తర్వాత మోసం చేసే వాళ్ళకి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే కరోనా లాంటి సిచ్యువేషన్స్ మనం ఈరోజు గమనిస్తే ఏంటి, దేశం మొత్తం అల్లకల్లోలం అయిపోయింది, సో నేను ఇన్ని సంక్షేమం ఇవ్వలేకపోయాను అని చెప్పలేదే. ఇంట్లో కూడా వాలంటీర్ వ్యవస్థని పెట్టి ఏ రకంగా పెన్షన్లు అందించి, ఏ రకంగా ఇంటింటికి ఇచ్చి ఎప్పుడైతే హామీలను ఇచ్చామో అది అలా ఎలా సక్సెస్ఫుల్గా క్రియేట్ చే అసలు నెరవేర్చారండి. అది ఎంతవరకు చేయగలరు? ఏ గవర్నమెంట్ చేయగలదండి అలాగా? ఈరోజు చేసాం, చేసి చూపించాం కాబట్టి మాకెందుకు హోప్ ఉండదు? డెఫినెట్గా ఉంటుంది.
ఖచ్చితంగా. నిజంగా మీరు అన్నట్లు కరోనా సమయంలో ysrcp ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కరోనా ఎఫెక్ట్ అయింది. కరోనా సమయంలో ఇండ్లలో నుంచి కూడా ప్రజలు బయటికి అడుగు పెట్టలేని పెట్టలేని పరిస్థితిలో అదే
కంటోన్మెంట్ జోన్స్ అని బయట కంటోన్మెంట్ జోన్స్ అని, నిత్యావసర సరుకులు తీసుకురాలేని టైంలో కూడా రేషన్స్ ఇంటింటికి రేషన్స్ అందించి వాలంటీర్స్ వ్యవస్థను ఇంటికి పంపించి పనిచేసిన ప్రభుత్వం అండి ఇది.
అవును, ఖచ్చితంగా. ఎందుకంటే ఇళ్లలో నుంచి కూడా బయటకు అడుగు పెట్టలేని పరిస్థితి, ఎక్కడ వ్యాపార సంస్థలు లేవు, ఎక్కడ ఉద్యోగాలు లేవు, అందరూ కూడా ఇంట్లో ముందు ప్రాణం నిలుపుకుంటే చాలు అనుకునే పరిస్థితుల్లో ప్రభుత్వం ఇచ్చే సంక్షేమం ప్రతి కుటుంబానికి చక్కగా ఉపయోగపడింది. ఎందుకంటే మేము మీడియాలో ఉన్నాం కాబట్టి, మేము చూసాం కాబట్టి అప్పుడు.
ఎవ్వరు కూడా ఎట్లా అంటే అసలు శ్మశానాలు శవాల దిబ్బలుగా మారిపోయిన రోజులు ఉన్నాయండి. ఏ రకంగా అసలు ఎంత భయానకమైన పరిస్థితుల్లో నుంచి మనం బయటకు వచ్చామనేది తెలుసు. అలాంటి భయానకమైన పరిస్థితుల్లో కూడా ఈరోజు గవర్నమెంట్ చేదోడు ఉందంటే అసలు చాలా గ్రేట్ అసలు ఆ విషయం.
ఇప్పుడు ఆ రోజు tenali రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ఎగ్జాంపుల్ మన tenali నియోజకవర్గం పరంగానే చూసుకుందాం. కరోనా సమయంలో మీరు అన్నట్లు శ్మశానాలు కూడా సరిపోలేదు. రోడ్ల మీద పెట్టి వరుసగా వెయిటింగ్లో పెట్టి దహన సంస్కారాలు చేసిన పరిస్థితి ఉండేది. అయిన వాళ్ళకు కూడా అయిన వాళ్ళు కూడా మన దగ్గరికి రాలేని పరిస్థితులు. నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యే గారు కూడా కరోనా ఎఫెక్టెడ్ అయ్యి కూడా ప్రజలందరికీ కూడా దగ్గరుండి tenali వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళలేదు, ఆయన తెనాలిలోనే ఉన్నారు. ఖచ్చితంగా తెనాలిలో ఉంటూ ప్రజలందరికీ కూడా ఆయన దగ్గరుండి వారి బాగోగులు మొత్తం చూసుకున్నారు. అప్పుడు లేని అభ్యర్థులు ఇప్పుడు కొత్తగా వచ్చి మేము మీకు మంచి చేస్తామని చెప్పి ప్రచారాలు చేస్తా, వారు ఇప్పుడు వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబం సభ్యులు మొత్తాన్ని వెంటేసుకొని తిరుగుతా ప్రజల దగ్గరికి వెళ్ళి మేము మీకు మంచి చేస్తామంటున్నారు. ప్రజలు నమ్మే పరిస్థితి అంటారు దాన్ని?
అభ్యర్థి అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు ఎవరైనా సరే, అప్పుడు టీడీపీ నాయకులు రాజా గారు సమ్ ఎవరైనా సరే ఒకటి చెప్పండి, మనం మార్కెట్లలో కొన్ని బుక్స్ చూస్తూ ఉంటాం. ముప్పై రోజుల్లో ఇంగ్లీష్ నేర్చుకోవడం ఎలా, ముప్పై రోజుల్లో హిందీ నేర్చుకోవడం ఎలా, అలానే మూడు నెలల్లో పాలిటిక్స్ చేయడం ఎలా. ఎందుకు నేను ఈ మాట అన్నాను చెప్పనా నేను? ఎందుకంటే ఐదేళ్ళండి ఆయన ఐదేళ్ల కృషి. ఒక ఎమ్మెల్యేగా గెలిచేశారుగా, ప్రజల్లో ఏం పని అని తప్పించుకోవచ్చు కదండి. అది ఎప్పుడు తప్పించుకోవాలా? కరో కోవిడ్కి ఆయన ఎఫెక్ట్ అయ్యి ఏ రకంగా గవర్నమెంట్ హాస్పిటళ్లలో ఏ రకంగా తిరిగారు, ఏ రకంగా సేవ చేశారు, ఏ రకంగా నిత్యావసర ధరలు ఏ రకంగా ప్రతి గడపకు అందించారనేది మేమే సాక్ష్యం. మేము కూడా అప్పుడు కంటెస్టెంట్ క్యాండిడేట్లుగా ఉన్నాము. ఆ రకంగా మేము ఏ రకంగా అయితే గడప గడపకు వెళ్ళి రైస్ కావచ్చు, వెజిటబుల్స్ కావచ్చు, ఏ రకంగా నిత్యావసర సరుకులను అందించామో చూడండి, ఒక్కసారి చూడండి. ఏ ఆయన మనిషి కాదా, ఎమ్మెల్యే గారు మనిషి కాదా, ఆయనవి ప్రాణాలు కావా, ఆయనకి కోవిడ్ ఎఫెక్ట్ అవ్వదా? మరి జనాభాలో ఎలా తిరిగారు? మీరెందుకు సర్దుకొని వెళ్ళిపోయారు? ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సంతోషంలో నలుగురు తోడుండొచ్చండి, కష్టకాలంలో తోడుండే వాళ్లే నిజమైన వ్యక్తులు. అది నేను మనస్ఫూర్తిగా నమ్ముతాను. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఆ విషయంలో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారు. అలాంటి సిచ్యువేషన్లో ఎవ్వరూ బయటికి రాలేదు, ఆయన ఒక్కడే తిరిగారు. అప్పుడేమైపోయారండి మీరు? ఇప్పుడు మాది tenali మాది tenali అని అనుకుంటున్నారు కదా, అప్పుడు ఏమైపోయారు? జనాలు కష్టకాలంలో ఉన్నప్పుడు మొహం చూడని మీరు రేపా వాళ్ళని మీరు సహాయం చేసేది? రేపా వాళ్ళు మిమ్మల్ని అసలు ఏ రకంగా మిమ్మల్ని నమ్ముతారండి? మీరు మీ మేనిఫెస్టో, మీ కూటమి, అసలు మీరు స్వతంత్రంగా బయటికి వచ్చి ఎవరినైనా పరామర్శించారా? కనీసం కంటికి కనిపించారండి?
ఈరోజు మాట్లాడడానికి అందరూ వస్తున్నారు. అందరూ నాయకులుగా మీరు ముద్రలు వేసుకున్న వాళ్ళు ప్రజలకు ఏ రకంగా ఆదుకున్నారు? ముందు మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి.
అంటే ముప్పై రోజుల్లో ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు, ముప్పై రోజుల్లో రాజకీయాలు చేయగలరు. అంటే ఎలక్షన్ ముందు మూడు నెలల ముందు వచ్చి కూడా రాజకీయాలు చేయొచ్చు అని దీని ద్వారానే.
ఎస్, ఎందుకంటే ఫస్ట్ ఇన్స్టెంట్గా వాళ్ళకి ఓట్స్ కావాలండి. ఇన్స్టెంట్గా జనాభాని ప్రలోభ పెడతారు. జనాభాని ప్రలోభ పెట్టి ఏ రకంగా మాయ చేయాలో వాళ్ళకి బాగా తెలుసు. ఎందుకంటే వాళ్ళు అందులో దిట్ట. ఎందుకు నేను ఈ మాట అన్నానంటే చెప్పాను కదా, ముప్పై రోజుల్లో మూడు నెలల్లో పాలిటిక్స్, మూడు నెలల్లో విచిత్రమైన పాలిటిక్స్ చేసి వచ్చేద్దాం అన్న ఒక మైండ్ సెట్తో ఉన్నారు. అది ఎంతవరకు కరెక్ట్? జనాభా నిజాన్ని నిజాయితీని నమ్మే రోజుల్లోనే ఉన్నారండి తప్పకుండా.
ఖచ్చితంగా. ఇంకొక విషయం, ఇప్పుడు ఆయన నాదెండ్ల మనోహర్ గారు చెప్తా ఉన్నారు, నేను తొమ్మిది సంవత్సరాలు ఎమ్మెల్యేగా tenali కి అభివృద్ధి చేశాను, నేను మళ్ళీ రాబోయే రోజుల్లో మీకు మంచి చేస్తా అని చెప్తున్నారు. నమ్మే పరిస్థితి అంటారు ప్రజలు?
నిజం చెప్పాలా, మీరు మనోహర్ గారు గతంలో డెవలప్ చేశారు. ఎలా? అప్పుడు సెంట్రల్లో కూడా మనకి కాంగ్రెస్ పార్టీ ఉండింది. రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో ఆయన ఎమ్మెల్యేగా చేశారు. అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ఆయన్ని నమ్మి స్పీకర్గా కూడా కేటాయించారు. అప్పట్లో కేంద్ర నిధులు రాష్ట్ర నిధులు ఉండేవి, అప్పట్లో చేయగలిగారు. ఎలాగా? రాజశేఖర్ రెడ్డి గారి పుణ్యమా అంటూ ఆయన స్పీకర్గా ఆయన ఎమ్మెల్యేగా చేసి కాంగ్రెస్లో ఈరోజు ఏ రకంగా వారి తనయుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి అపోనెంట్గా ఆయన నిలబడుతున్నారండి. ఆ మాత్రం ఆయనకి ఇది ఉండదా? ఆ ఫీలింగ్స్ అనేవి ఉంటాయి. ఆయన ఏ నాయకుడు హయాంలో డెవలప్ చేశారు ముందు అది చెప్పండి. అప్పుడు రాష్ట్రంలో ఏ పార్టీ ఉండింది? ఎవరి పార్టీ ఉండింది? జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి అయినటువంటి రాజశేఖర్ రెడ్డి గారి పార్టీ ఉండింది. ఆ పార్టీలో మీరు హయాం చేశారు, ముందు అది చెప్పుకోండి. మనోహర్ గారి హయాంలో చేశానని కాదు చెప్పుకోవాల్సింది, ముందు ముఖ్యమంత్రి గారు, తర్వాతనే శాసనసభ్యులు గారు. అది ఆ విషయాన్ని ఎట్లా మర్చిపోతున్నారు మీరు అసలు?
పది సంవత్సరాలు ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉండి కూడా ఎంతో అభివృద్ధి చేశామని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే అభివృద్ధి అంటే కేవలం రెండు మూడు రోడ్లు వేయటం అది ముఖ్యమా? అంటే ఎక్కువ మంది ప్రజలకి సంక్షేమం అందించడం, వారి కుటుంబాలని మెరుగుపరచడం, అట్లాగే సొంత ఇల్లు లేని వాళ్ళకి ఇరవై ఏడు వేల మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వటం అది ముఖ్యమంటారా చెప్పండి?
నా దృష్టిలో అభివృద్ధికి నమూనా ఏదైనా ఉంది అంటే అది విద్య, వైద్యం. విద్య పరంగా కావచ్చు, వైద్యం పరంగా కావచ్చు, మేము ముందున్నాం. సంక్షేమం పరంగా కూడా ముందున్నాం. జనాభాకి ఆర్థిక వెసులుబాటు కలిగించడంలోనూ, విద్యారంగంలోనూ, స్కూల్స్ డెవలప్మెంట్లోనూ, ఈరోజు వైద్యపరంగా ఆరోగ్యశ్రీ కావచ్చు, ఏ రకంగా అయితే one nought eight one nought four వాహనాలని ఏ రకంగా మేము ఎలా ఇది చేస్తున్నాం, వైద్య రంగంలో కూడా ముందున్నామని చెప్పేసి ఈ రకంగా డెవలప్మెంట్ అనేవి విద్య, వైద్యం, సంక్షేమం ద్వారాగానే ప్రజల గుండెల్లో నిలుస్తున్నామని గర్వంగా చెప్పుకుంటున్నాం.
ఖచ్చితంగా ఇప్పుడు మీరు అన్నట్లుగా విద్యా వైద్యానికి ప్రభుత్వం ఏదైతే నవరత్నాల్లో తొమ్మిది అంశాలు ప్రస్తావించిందో అందులో విద్యా వైద్యం కూడా మహిళా సాధికారతతో పాటు విద్యా వైద్యం కూడా ప్రధాన అంశాలుగా ఉన్నాయి. విద్యపరంగా చూసుకుంటే కనుక మన గతానికి ఇప్పటికీ ఉన్నటువంటి తేడా అంటే స్కూల్స్కి సంబంధించి కానీ విద్యార్థుల విద్యకు సంబంధించి కానీ స్కూల్స్ గతంలో ఎట్లా ఉండేవి, ఇప్పుడు ఎట్లా ఉండేవి, ఆ స్కూల్స్లో సంబంధించి పిల్లలు చదువుకోవడానికి మంచి సౌకర్యాలు ఉన్నాయంటారా?
ఆ నాడు నేడు ద్వారాగా స్కూల్స్ ఇంప్లిమెంట్ అయినాయండి, చాలా బాగున్నాయి. నేను ఇందాక కూడా చెప్పాను, బాలబాలకి మంచి వసతి, మంచి ఫుడ్, చాలా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు గతంలో ప్రతిపక్షం అవి ఎందుకు చేయలేకపోయింది? ఈరోజు అధికార పక్షం ఎందుకు చేసిన దాన్ని ఎందుకు దాన్ని కాపీ చేస్తున్నారు? మీ సొంత తెలివితేటలను ఎందుకు పక్కన పెట్టుకున్నారు? అదే నేను ఇందాక చెప్పాను కదా, ఒకళ్ళు చెప్తే మనం చేయడం కాదు, సొంత ఎవరైనా ఎవరైనా చెప్తే నేను చేస్తానండి. సొంత ఆలోచనలు సొంతంగా ప్రజల్లోకి ముందుకెళ్ళే వాళ్ళే మొనగాళ్ళు. నా ఉద్దేశంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు అందులో ఫస్ట్ క్లాస్ అని అంటాను.
ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు అన్నట్లు ఆ విద్యకు పరంగా ప్రభుత్వం ఎంతో ప్రాధాన్యత ఇచ్చింది. గతంలో చూసుకుంటే గతానికి భిన్నంగా గతంలో స్కూల్స్ అన్నీ కూడా అధ్వాన స్థితిలో, పిల్లలు కూర్చోడానికి సరైన వసతులు లేక చాలా
క్లాస్ రూమ్స్ చెట్ల కింద కూడా, చెట్ల కింద క్లాసెస్ విన్న పిల్లల్ని కూడా చూపిస్తాం. ఈరోజు ఏ స్కూల్లో అడుగు పెట్టినా చాలా బాగుంది, మంచి ఆహ్లాదకరమైన వాతావరణాలు కూడా ఉన్నాయండి స్కూల్స్లో.
ఇట్లా విద్యతో పాటు వైద్యానికి కూడా ప్రభుత్వం ప్రాధాన్యత ఇచ్చిందని చెప్పి చెప్తా ఉన్నారు. మీ నా ఈ మేనిఫెస్టోలో ప్రధానమైన అంశం వైద్యం కూడా ఉంది. వైద్యం పరంగా ఈ ఐదు సంవత్సరాల్లో మన ఆంధ్ర రాష్ట్రంతో పాటు tenali ప్రాంతంలో జరిగినటువంటి డెవలప్మెంట్ గురించి.
విద్యపరంగా ఈరోజు గతంలో రాజశేఖర్ రెడ్డి గారు one nought eight one nought four ఆరోగ్యశ్రీని implement చేశారు. ఆ తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారి government one nought eight one nought ఫోర్ని పూర్తిగా మరుగున పెట్టేసింది. మరుగున పెట్టేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అవి మళ్ళీ ఏ రకంగా రోడ్లు ఎక్కాయో మనం చూస్తాం. ఆరోగ్యశ్రీ కిందండి ఎన్నో మంది ఎంతో అసలు అసలు హార్ట్ ఆపరేషన్ సర్జరీస్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఈ మధ్య వైద్య రంగం వైద్య మంత్రి గారు విడదల రజనీ గారు ఒక ఇంటర్వ్యూలో ఒక పెయిర్ లెగిసి వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకున్నారు. అలా కోవిడ్ సిచ్యువేషన్లో ఏ రకంగా వాళ్ళకి ఏ రకంగా వైద్యం ఏ రకంగా అందింది, ఎన్ని ల్యాక్స్లో వాళ్ళకి అసలు ఎంత దక్కింది, సీఎం గారు ఏ రకంగా చేయూతనిచ్చారో ఆ వాళ్ళు దంపతులు లెగిసి మాట్లాడిన మాటలు ఈరోజు అందరూ విన్నారు.
డాక్టర్స్ ఇద్దరు.
ఆరోగ్య రంగం చాలా బాగుందండి.
ప్రధానంగా చివరిగా రేపు ఇంకొక నాలుగైదు రోజుల్లో ఈ సార్వత్రిక ఎన్నికల పోలింగ్ జరగబోతోంది. ఇటు రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ స్థానానికి కానీ పార్లమెంట్ స్థానానికి కానీ పోటీ ఎన్నికలు జరగబోతోంది, పోలింగ్ జరగబోతోంది. దీనికి సంబంధించి tenali నియోజకవర్గానికి సంబంధించి ఏ అభ్యర్థి గెలవాలని మీరు కోరుకుంటున్నారు? ప్రజలు ఏ విధంగా వాళ్ళని చూడాలని కోరుకుంటున్నారు? ఇప్పుడు ఈ మేనిఫెస్టో అనేది ముందు ముందు మీరు ఇందాక అన్నట్ల సంక్షేమ సాయం మళ్ళీ భవిష్యత్తులో కూడా ప్రజలకు అందాలన్నా ఏ ప్రభుత్వం వస్తే, ఎవరు వస్తే, ఏ అభ్యర్థిని ప్రజలు ఆశీర్వదిస్తే బాగుంటుందని మీరు భావిస్తూ ఉన్నారు?
సంక్షేమం అనేది మేము గడప గడప వాలంటీర్ వ్యవస్థ ద్వారాగా చేసి చూపించాం. వాలంటీర్లకు ఐదు వేలు జీ వేతనాలు ఇచ్చి ఐదు వేలు గౌరవ వేతనమా, అసలు వాలంటీర్లదేం ఉద్యోగం అది అని అపహాస్యం చేశారు. వాలంటీర్ల మీద ఏ రకంగా దుమ్మెత్తిపోశారో మేమందరం చూసాం. అదే వాలంటీర్ వ్యవస్థ అసలు మీకెందుకు, దాన్ని పదివేల రూపాయలు పెంచి మీరు దాన్ని కంటిన్యూషన్ ఇవ్వడం ఏందండి?
వాలంటీర్ల మీద అపవాదులు కూడా వేశారు.
ఏ రకంగా జెండ్ అవును అవును
ఉమెన్ ట్రా ట్రాఫికింగ్కి పాల్పడుతున్నారు వాలంటీర్లు, ఇంట్లో ఉన్న అంత డేటా అంతా తీసు
నా ఇంట్లో మనుషులు లేనప్పుడు వాలంటీర్లు వెళ్ళారు. అంత పెద్ద నాయకుడై ఉండి ఇలాంటి మాటలు మాట్లాడారు. అదే వాలంటీర్ వ్యవస్థని మీరెందుకండి మళ్ళీ పదివేలు జీతం పెంచి కంటిన్యూషన్ ఇచ్చుకోవడం ఎందుకు? సంక్షేమం మేము ఆల్రెడీ క్రియేట్ చేసేసాం. సచివాలయాలు, సచివాలయ ద్వారా వాలంటీర్లను మేము క్రియేట్ చేసాము. గడప గడపకి అభివృద్ధిని అందిస్తున్నాము. ఏ రకంగా పెన్షన్లు వికలాంగుల్ని తీసుకొని మనం అక్కడికి వెళ్తే వాళ్ళు పెన్షన్ ఇవ్వరు, ఆ ఆటో వాళ్ళు అసలు ఆగరు. ఏ రకంగా ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ ఎండల్లో నిలబడి పెన్షన్లు ఏ రకంగా తీసుకొని ఏ రకంగా ఇబ్బంది పడ్డామో చూసాము. ఈరోజు చూస్తే బేషుగ్గా గుమ్మం ముందు పెన్షన్స్ ఇస్తున్నారు. ఎవరండి చేస్తారు ఇంత సంక్షేమం? కోవిడ్ సమయంలో కావచ్చు, వాలంటీర్ వ్యవస్థ ద్వారా కావచ్చు, ఇచ్చిన మాట ద్వారాగా కావచ్చు, ఎవరండి అంత సంక్షేమం చేస్తారు? అలాంటప్పుడు ఎవరిని నమ్ముతారు ప్రజలు? వందకి వంద శాతం మేము ముందున్నామని చెప్పి ఘంటాపదంగా చెప్పుకుంటాం మేము.
నియోజకవర్గానికి సంబంధించి ప్రజలకు ఏం చెప్తారు ఫైనల్?
tenali నియోజకవర్గానికి సంబంధించి నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తాను, ప్రజలకి ప్రలోభాలకు లోను కావద్దు, నిజాన్ని నమ్మండి, నిజాయితీని నమ్మండి. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, గతంలో ఇచ్చిన హామీలని మూలన పెట్టేసి వాళ్ళ మేనిఫెస్టో కంటికి కూడా కనిపించని విధంగా చేశారు. ఈరోజు మన మేనిఫెస్టోని చూసి మనం ఒకంత ఇస్తామంటే వాళ్ళు రెండింతలుగా ఇస్తామని పోటీ పడి ఇస్తున్నారు. నిజాన్ని గ్రహించండి. ఎందుకంటే ఇచ్చిన మాటని నిలబెట్టుకున్న నాయకుడికి మాత్రమే మీరు సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Right, thank you madam, thank you. చాలా విలువైన సమయం మాతో కేటాయించారు. ఈ డిబేట్లో పాల్గొన్నందుకు మీరు ప్రత్యేకంగా వైఎస్ ఛానల్ టీం అందరి తరఫున కూడా మీరు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. మొత్తంగా చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో ప్రకటించినటువంటి మేనిఫెస్టోని ప్రజలు నూటికి నూరు శాతం నమ్ముతున్నారు. అందుకు ఎగ్జాంపులే రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టో. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన మేనిఫెస్టోని తొంభై తొమ్మిది శాతం అమలు చేసి చూపించాము. జగన్మోహన్ రెడ్డి ప్రకటించే మేనిఫెస్టో మీద ప్రజలందరికీ ఒక నమ్మకం, ఒక భరోసా, ఒక ధైర్యం ఉందని చెప్పి కూడా యశోద చెప్తా ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో కూడా ఈ మేనిఫెస్టో రాబోయే రోజుల్లో కూడా ప్రజలందరూ కూడా ఆశీర్వదించి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని మళ్ళీ అధికారంలో తీసుకురాబోతా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ప్రకటించినటువంటి ఈ మేనిఫెస్టో ద్వారా ద్వారా కూడా అన్ని వర్గాల ప్రజలకు అండగా నిలుస్తాము. ప్రభుత్వ సంక్షేమ సాయం కొనసాగాలన్నా, మళ్ళీ ఆర్థిక సాయం సంక్షేమ పథకాలు అమలు జరగాలన్నా కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించేందుకు కూడా సిద్ధంగా ఉన్నారని చెప్తా ఉన్నారు. అట్లాగే tenali నియోజకవర్గానికి సంబంధించి ఎన్నికల మూడు నెలల ముందు, ముప్పై రోజుల ముందు వచ్చి రాజకీయాలు చేసే నాయకులను ఎవరు కూడా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఐదు సంవత్సరాల నుంచి కూడా, గెలిచిన ఐదు సంవత్సరాల నుంచి కూడా కోవిడ్ లాంటి సమయంలో కూడా మనకు అండగా నిలబడ్డారు. ఎమ్మెల్యేగా అన్నాబత్తుని శివకుమార్ మనకు అండగా నిలబడ్డారు. ఆయన మరోసారి ఆశీర్వదించేందుకు ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మనకు అందుబాటులో ఉంటున్న నాయకుడు ఎవరు అనేది కూడా ప్రజలు ఆలోచించండి. ఎన్నికల ముందు వచ్చి రాజకీయాలు చేసే నాయకులు ఎట్లా ఎవరనేది కూడా ప్రజలు ఆలోచించండి అని చెప్పి యశోద చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ఈ మేనిఫెస్టో నూటికి నూరు శాతం అమలు అవబోతా ఉంది. మళ్ళీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అటు రాష్ట్రంలోనూ ఇటు తెనాలిలోనూ కూడా వైఎస్ఆర్సీపీ ద్వారా కూడా విజయం సాధించబోతున్నామని చెప్పి కూడా యశోద చెప్తా ఉన్నారు. ఇది వాళ్ళ డిబేట్ కార్యక్రమం. రేపు మరో ముఖ్యమైన అతిథితో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.